తెలుగుదేశం శాసనసభి నోటీస్ ఇచ్చారు కాబట్టి మేము ఐదు నిమిషాల తప్పు తొమ్మిదికే వచ్చాం ఇప్పుడు తొమ్మిది పది నిమిషాలు అయింది శాసనసభ కనీసం బెల్ల కొట్టలేదు ఎందుకు కొట్టలేదంటే లోపల వైసీపీకి చెందినటువంటి ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు అంటే ఈ ముఖ్యమంత్రి మీద ఈ ప్రభుత్వం మీద వైసీపీ శాసనసభ్యులకి ఏం నమ్మకం ఉందో ఈ రోజు ఈ శాసనసభ సాక్షిగా ఈరోజు తెలిసింది ఏది ఏమైనా సరే ప్రజాస్వామ్యాన్ని నమ్మినటువంటి వ్యక్తులుగా శాసనసభలో మాకు ఏ అవకాశాలు ఇవ్వకుండా ప్రజా సమస్యలు లేవరెత్తగా మమ్మల్ని అవమానాలకు గురి చేసినా ప్రజల గురించి శాసనసభకు వచ్చి ఆ బాధ్యతని మేము నిర్వహిస్తున్నాం ఇంత దారుణం ఎప్పుడు కూడా లేదు తొమ్మిది ఎనిమిది నిమిషాలు ఇంత దారుణం ఏది ఏమైనా సరే ఈ ఐదు సంవత్సరాలు ఈ శాసనసభలో ఈ రాష్ట్రానికి ఉపయోగపడినటువంటి ఒక్క చట్టం కూడా చేయలేదు ఈ శాసనసభలో ఏ చట్టం చేసినా సరే ఈ రాష్ట్ర వినాశనానికి దారితీసిన చట్టాలే చేశారు అందుకే ఈరోజు ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేస్తున్నాం ఉంచి ప్రజలారా ప్రతి ఒక్కరు ఆలోచించండి శాసనసభ అంటే ఈ రాష్ట్రానికి ఒక దేవాలయం కోట్ల మంది ప్రజలకి న్యాయం చేసినటువంటి సభ ఈ సభని ఎంత దారుణంగా తయారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖం చూడాలన్నా శాసనసభకు రావాలన్నా నీ శాసనసభ్యులే ఎప్పటికైనా సిగ్గు తెచ్చుకోమని చెప్పి సందర్భంగా కోరుకున్నాం ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వాళ్ళగా చూపి శాసనసభని గౌరవించాలని ఐదు నిమిషాలకు తొమ్మిదికి వస్తే నీ అధికార పార్టీ సభ్యులు ఒక్కరు కూడా రాలేదంటే బుద్ధి తెచ్చుకో జగన్ అని చెప్పి